Welcome to A P News T V. Srikakulam integrated కలెక్టర్ను సత్వరమే పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గుత్తేదారును ఆదేశించారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి పనులను పర్యవేక్షించారు. ఆయన సందర్శించారు. అన్ని శాఖలు ఒకే ప్రాంగణంలో ఉండే విధంగా నూతన కలెక్టర్ నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. ఒక వ్యక్తి వివిధ శాఖల అధికారులను కలవాలని వస్తే అలాంటి వ్యక్తికి నూతన కలెక్టర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. బ్రిటిష్ కాలంలో నిర్మించిన ప్రస్తుత కలెక్టరేట్ ప్రతి ఏడాది మరమ్మతులు చేయడం జరుగుతుందని, ఆ విధంగా చేయడం వలన నిధులు వృధా తప్ప శాశ్వత పరిష్కారం లభించదన్నారు. అందుకే ప్రభుత్వ అన్ని కార్యాలయాలు ఒకే ప్రాంగణంలో ఉండేటట్లు రూపకల్పన చేసి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసినట్లు చెప్పారు. సాంకేతిక కారణాల వల్ల ఆగిందని గుత్తేదారుతో నిర్మాణం పూర్తి చేయడంపై మాట్లాడి సత్వరమే పూర్తి చేసి వచ్చే ఏడాది జనవరి నెలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తామన్నారు.
నేను చెప్తాను, నువ్వు మెల్లమెల్లగా స్టార్ట్ చేయి. నేను మిగతా వాళ్ళందరూ ఉన్నాను, మాకు డిస్టర్బ్ చేయకండి. ఎవరు వాళ్ళు మీడియా వాళ్ళు వస్తారు, వెళ్తారు. మిగతా అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్రిమిసెస్లో ఉంటే వచ్చినటువంటి లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
నాకు అవసరం అలా ఉన్నా అలా ఉన్నాను.
అందులో భాగంగా శ్రీకాకుళం కలెక్టరేటు అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్లేస్లో ఉండాలని, దీనికి తోడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగు ప్రతి సంవత్సరం మరమ్మతులు చేయడం, వర్షాలు పడితే కారిపోవడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఇక్కడ కలెక్టరేట్ కాంప్లెక్స్ను మంజూరు చేశాం. డిజైన్స్ అన్నీ చేసి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఆ రోజు ఫౌండేషన్ వేయించాం. అంటే దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది. గత ఐదు సంవత్సరాలు అంటే ఒక వస్తువు sixty percent seventy percent complete అయినట్టు దాన్ని గత ప్రభుత్వం ఒక twenty percent five percent six percent చేస్తే ఇటువంటి భవనం కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. కానీ గత ఐదు సంవత్సరాలు ఇటువంటి దాని మీద ఎక్కడ దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.
నన్ను మూసేసి నన్ను అంటానండి.
కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు.
ఏదండి రెడ్డి గారు, ఏందండి నాకు చేయి తీయండి నాకు. నీకు ఎందుకు, నీకెవరు రావుడు మధ్యలో దూరి పనవా? దెంగేసిన ఇవ్వకపోతే ఉన్నాడు.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా శ్రీకాకుళంలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం.
దెంగేసిన ఇవ్వకపోతే నీకు ఉంటుంది.
అందులో ఒక సుందరమైనటువంటి ప్లేస్, నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి.
దూరం కొట్టి కొట్టాలి ఫోటో.
ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం పది రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం.
నాకు కెమెరా రావట్లేదు, నా సెల్ రావట్లేదు.
మళ్ళీ కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పనులు ప్రారంభిస్తాం. One month one and half మంత్లో మొత్తం ఏవైతే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు కొత్త సంవత్సరం నాటికి ఈ భవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దీన్ని ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.